నిఖిల్ సిద్ధార్థ్ నటించిన కార్తికేయ చిత్రం అతని కెరీర్లో ఓ మైలురాయిగా నిలిచింది. ఈ చిత్రానికి సీక్వెల్గా రూపొందించిన కార్తికేయ టూ పాన్ ఇండియా స్టార్గా అతని కెరీర్ను మలుపు తిప్పింది. పాన్ ఇండియా రేంజ్లో సుమారు రెండు వందల కోట్లను కొల్లగొట్టి నిఖిల్ సిద్ధార్థ్కు సరికొత్త ఇమేజ్ను తెచ్చింది కార్తికేయ టూ. థియేట్రికల్ రన్లో అద్భుతమైన ఫీట్ సాధించిన ఈ చిత్రం వేరే ప్లాట్ఫామ్స్లోనూ సత్తా చాటుతోంది. తెలుగు నుంచి హిందీలోకి అనువాదమై బుల్లితెరపైన అఖండ ప్రేక్షకాదరణను పొందింది. టెలివిజన్లో అత్యధిక టీఆర్పీ రేటింగ్స్ తెచ్చుకున్న చిత్రాల జాబితాలో టాప్ ఫోర్లో నిలిచింది కార్తికేయ టూ. సూపర్ స్టార్స్కే సాధ్యమైన ఈ ఫీట్ను అవలీలగా సాధించాడు నిఖిల్ సిద్ధార్థ్. అందుకు కార్తికేయ టూ చిత్రంలోని కంటెంట్, దాన్ని అద్భుతంగా ప్రజెంట్ చేసిన టీం దోహదపడ్డారు. సినిమాలో దమ్ముంటే వెండితెర అయినా బుల్లితెర అయినా ప్రేక్షకులు బ్రహ్మరథం పడతారని కార్తికేయ టూ నిరూపించింది. మరి రెండు వేల ఇరవై రెండులో కార్తికేయ టూ ఇచ్చిన అద్భుత విజయాన్ని రెండు వేల ఇరవై మూడులో నిఖిల్ సిద్ధార్థ్ ఎలా నిలబెట్టుకుంటాడో చూడాలి.